బాలకృష్ణ ఇంటిని చుట్టుముట్టారట పోలీసులు. విషయం తెలిసి రంగంలో దిగారట junior N T R. So junior N T R Nandamuri Balakrishna ఇంటికి మరి పోలీసులు రావడం తెలిసి ఒక్కసారిగా మరి షాక్ అయ్యారట నందమూరి జూనియర్ ఎన్టీఆర్. అందుకే ఇప్పుడు ఎంతో చక్కగా వాళ్ళని అడ్డుకున్నట్టుగా తెలుస్తోంది. నా కొడుకు వస్తున్నారు జాగ్రత్త అన్నట్టుగా అక్కడ ఆయన ఎంతో అద్భుతంగా నడిపారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ విషయంలో జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు ఎంతో యాక్టివ్గా ఉంటారు. కానీ బాలయ్య బాబు ఈ విషయం పట్ల మాత్రం చాలానే ఎంతగానో షాక్ అవుతున్నారు. సో నందమూరి బాలకృష్ణ దగ్గరికి ఇలాంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ ఎప్పుడూ రాలేదు. కానీ ఇప్పుడు నందమూరి బాలకృష్ణ మరి ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ విషయంలో గొడవ జరుగుతుందని ఎన్టీఆర్ని అలాగే ఈ విషయంలో ఇన్వాల్వ్ కావద్దంటూ చెప్పారు. బాలయ్య బాబుకి చెప్పినా అక్కడ జరుగుతున్నటువంటి మరి బీభత్సమైన వాతావరణం నడుమ ఎలా ఉంటారో ఏమనేది తెలీదు. కానీ దానికి సంబంధించిన ఏర్పాట్లయితే ఇప్పుడు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ చెప్తున్నారట. సో ఏది ఏమైనా సరే మరి బాలకృష్ణ గురించి జూనియర్ ఎన్టీఆర్ వచ్చి మొత్తానికి రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. పోలీసులతో మరి జూనియర్ ఎన్టీఆర్ వాగ్వివాదం పెట్టుకున్నారట. పోలీసులు అసలు బాబాయిని అలా నిలువరించడం మంచి పద్ధతి కాదని, ఏపీ అయినా తెలంగాణ అయినా ఒక స్టార్కి అలాగే ఒక శాసనసభ్యుడికి ఇవ్వాల్సిన కనీస గౌరవం ఇవ్వకపోవడం నిజంగా హేయమైన చర్య అంటూ మండిపడ్డారు junior N T R. So junior N T R ఇంటికి రావడంతో నందమూరి బాలకృష్ణ ఎంతో ఆనందించారట. ఎట్టకేలకు నా బిడ్డ జూనియర్ ఎన్టీఆర్ వచ్చాడు, ఇప్పుడు ఎవరు వస్తారు రండి అన్నట్టుగా చెప్పినట్టుగా సమాచారం అందుతోంది. సో కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది.